చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే వేణుగారు ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి టాలెంట్ ఎంత బ్లాసం అయ్యి ఎన్ని చక్కటి మట్టి కథలు వస్తున్నాయి ఎంత అంటే ఎంత మంచి టాలెంట్ ఉంది అసలు చాలా ఏళ్ళు ఆల్మోస్ట్ బయటికి రాలేదు అనిపిస్తుంది ఆమె రాంగ్ నేను కరెక్ట్ అండి ఇప్పుడు ఇప్పుడు బయటకు రావడం కట్టలు తెచ్చుకుని ఒక్కొక్కళ్ళు అంటే ఇక్కడ ఈ గడ్డ మీద ఉండే ఆలోచన ఏంటది ఒక ఏంటంటే ధాటి అంటారు చూడండి ఆ కన్విక్షన్ అది చాలా గొప్పదండి అంటే మంట నుంచి పుట్టిన కథలు కదా అంతే అంటే ఇంతకుముందు ఇక్కడి ప్రాంతం వరకు ఏంటంటే కొంచెం చదువు లేక ఆకలి చోళ్ళు ఇక్కడివరకే ఉంది బట్ ఒక్కడ సృజనాత్మకత కూడా ఉంది చాలా ఉంది అంటే ఇటువైపు ఎన్ని కథలు అటువైపు అన్ని కథలు ఎక్కడైనా మనుషులు ఉన్న కూడా చాలా కథలు ఉంటాయి అవును సో ఇక్కడ కథలు కూడా ఇప్పుడు వస్తున్నాయి అందుకే ఇప్పుడు అంటే ఎట్ ప్రజెంట్ నా మూడంతా ఇక్కడే ఉందనమాట నా జర్నీలో నేను చాలా కథలు చూశాను అందులో ఒకటి బలగం సో చాలా కథలు చూశాను అవును సో అవన్నీ చెప్పొచ్చు దాన్నే కమర్షియల్గా చెప్పొచ్చు ఇప్పుడైతే మరి మీ రెండో సినిమా వివరాలు అడగచ్చా ఇంకా అంటే ప్రొడక్షన్ నుంచి వచ్చినప్పుడు బెటర్ నో నో డెఫినెట్గా కానీ కానీ అందరికీ క్యూరియాసిటీ ఏంటంటే బలగం తీసిన తర్వాత మీరు చాలా జాగ్రత్త పడాలి రెండో సినిమాకి అదే స్థాయిలో మెప్పించాలి ఇంకా ఎక్కువ మెప్పించాలి వీలైతే మరి ఏంటి మీ ఆలోచనలు దాని మీద ఉందండి కథ అయిపోయింది ఆల్మోస్ట్ కథ అయిపోయింది ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేస్తాం త్వరలో మళ్ళీ డెఫినెట్లీ నన్ను ఎవరైతే ప్రేమించారో ఆశీర్వదించారో వాళ్ళని ఒప్పిస్తానని నమ్మకం అవుతుంది నాకు అదైతే అయితే ఖచ్చితంగా ఒప్పిస్తానని నమ్మకం అవుతుంది అంతకుముందు కామెడీ యాక్టర్గా జబర్దస్త్లో మీ జర్నీ ఎలా ఉండేది వేణుగారు అది హ్యాపీ జర్నీ అండి చాలా హ్యాపీ జర్నీ నా లైఫ్లో అంటే జాలీగా ఉన్న రోజులు అవి అంటే నేను టూ థౌజండ్ ఫోర్లో యాక్టర్ అయిన తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు గాడ్ గ్రేస్ అసలు వెనక్కి తిరిగి చూసుకోలేదండి అంటే నేను డైలీ నాలుగు షూటింగ్లు ఐదు షూటింగ్లు అంటే ఈరోజు హైదరాబాద్లో ఉంటే సడన్గా మీరు వేణుగారు ఎక్కడున్నారంటే ఈరోజు ఇక్కడే ఉన్నానండి ఈవినింగ్ అంటాను రేపు చేస్తే దుబాయ్లో ఉన్నానండి అదేంటి నేను ఈవినింగ్ హైదరాబాద్ అన్న అంత బిజీగా ఉన్నాను నేను అంత బిజీగా ఉన్నాను డైలీ మూడు నాలుగు షూటింగ్లు ఈవెంట్స్ అని దుబాయ్లు యూ ఫారిన్ షెడ్యూల్స్ చాలా బిజీగా ఉండేవాడిని ఐ థింక్ ఫోర్ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు అంటే మా ఇంట్లో నెలకి ఒక వారం రోజులు తింటే హ్యాపీ అంత బిజీగా ఉండేవాళ్ళు ఎప్పుడైందో సాయంత్రం ఎప్పుడైందో నైట్ ఎప్పుడైందో తెలిసేది కాదు సో ఫిఫ్టీన్ తర్వాత కొంచెం జబర్దస్త్ నుంచి బయటకు వచ్చి అప్పుడు ఇంకేమైనా చేసుకోవాలని ఈ బలగం ఏదైతే దానికి ప్లానింగ్లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బాగా స్ట్రగుల్ అయ్యాను సో కానీ ఎలాగా అంటే మీరు మీరు చెప్పారు కదా అంటే మీరు మట్టిలోంచి పుట్టిన కుటుంబం మీది మరి మీరు పొట్ట పొట్టకోటి కోసం పని చేయక తప్పదు అవును మరి ఒకవైపు ప్లానింగ్ ఇంకోవైపు యాక్టింగ్ ఆపర్చునిటీస్ వదులుకోవాలి అప్పుడు మీకు సంఘర్షణ వచ్చిందా అయ్యో చాలా అండి అదే అంటే యాక్చువల్లీ నేను టూ థౌసండ్ థర్టీన్లో జబర్దస్త్ స్టార్ట్ అయింది అప్పుడు పీక్స్ నేను యాక్టింగ్లో స్టేజ్ షోలని అని యాక్టింగ్ అని చాలా పీక్స్ ఆ జబర్దస్త్కి వెళ్ళిన తర్వాత మేము ఎక్స్పెక్ట్ చేయలేదు మాది స్టార్టింగ్ స్టేజ్ మాది స్టార్టింగ్ టీమ్ మాది ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా జస్ట్ ఒక థర్టీన్ డేస్ నాలుగు రోజులు చాలు అని తిరిగాయాలి మా ఇంకల్లో తిరిగేవాళ్ళు సో ధనరాజు మా చంద్ర చంద్ర అప్పుడు కొత్త వాడు ఇంకా వాడి వాడు ఇంకా రాల అసలు ధనరాజు నన్ను పక్కాగా పట్టుకున్నారన్నమాట వాళ్ళు అంటే మేము ఇద్దరే అంతకుముందు కొంచెం స్కిట్లు చేసాం స్మోక్ టీవీ అని అవన్నీ చేసాం సో వీళ్ళని పట్టుకోవాలని చాలా పట్టుకున్నారు నేను కన్విన్స్ అవ్వాల ఎందుకంటే సినిమా నేను అప్పట్లో కొంచెం టీవీ అంటే టీవీకి వెళ్తే సినిమాకి రాలేరేమో అనేది ఉంది ఇప్పుడు లేదు ఇప్పుడు లేదు ఇప్పుడు స్క్రీన్ అనేది ఉన్నది తప్ప బిగ్ స్క్రీన్స్ స్మాల్ స్క్రీన్ ఫోన్ స్క్రీన్ లేదు ఇప్పుడు స్క్రీన్ అంతే అప్పుడు ఆ వేరియేషన్స్ ఉన్నాయి సో అప్పుడు పదమూడు రోజులు మంచి అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయ ఎక్స్పెక్ట్ చేయని అమౌంట్ ఒకటి ఫోర్ డేసే కదా దాంట్లో ఎయిటీ కమిట్ అయ్యాం ఆ ఫోర్ డేస్లో థర్టీన్ ఎపిసోడ్స్ మీకు తెలుసు అది జబర్దస్త్ స్టార్టింగ్ ఎయిటీన్ రేటింగ్ అంటే గురువారం వస్తే వెయిట్ చేసేవాళ్ళు గురువారం కోసం ఒక టీవీ షో కోసం వెయిట్ చేసేవాళ్ళు సో థర్టీన్ డేస్ తర్వాత మళ్ళీ బతిల్లాడి ఇప్పుడు అనుకున్న అమౌంట్ కంటే డబుల్ పెంచారు సరే అని మళ్ళీ థర్టీన్ చేసాను ట్వంటీ సెవెన్ ఎపిసోడ్ చేసాం ఆ తర్వాత ఇంకా అది జబర్దస్త్ ఎట్లా అయిపోయిందంటే తెలుగు రాష్ట్రాల్లో గురువారం వస్తే ఏంటి అనేది ఇప్పుడు స్కిట్లు రాయడం అది కూడా అట్లా ఎలా జరిగేది అది అది ఉండేది సో అప్పుడు ఏంటంటే అప్పుడు ఇంకా ఇది మీకు తెలియట్లేదండి ఇది చాలా అద్భుతం మీకు అంటే అంత ఇస్తాం మీరు కంటిన్యూ చేయండి అన్నారు అప్పుడు ఏంటంటే నాకు సినిమా అనేది నేను సినిమా కోసం వచ్చాను ఇది చాలా బాగుంది చాలా డబ్బులు ఇస్తున్నారు ఇంటింటికి గడప గడప వెళ్ళాం రీచ్ అయ్యాం ఇంత ఇంత డబ్బులు వస్తున్నాయి అటు షోలు రెమ్యోషలు అన్నీ వస్తున్నాయి కానీ నాకు సంబంధించింది పోతుంది అవును నేను సినిమా అనుకున్నాను దీనికోసం రాలేదు ఇటు పోతే నా సినిమాకు దూరం అయితే అని దీని నుంచి బయటకు వచ్చింది అండి చాలా పెద్ద ఇదండి సెటిల్ అయిపోతాం మనం కదా ఎందుకు బయటికి వెళ్ళాము బయటికి వెళ్ళాక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇది రైజ్ అయిపోయింది అంటే ఇంటర్నెట్ ఫ్రీ అయిపోయి ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ చేతిలోకి వచ్చేసి ఇది వైరల్ అయిపోయింది అప్పుడు ఏమైంది నేను జబర్దస్త్ కొన్ని చేశాను కాబట్టి సినిమాలో కొంచెం దూరం అయిపోయాయి టీవీకి అవును ఇది వచ్చేసిందని నేను దాన్ని పక్కన పెట్టేసి సినిమాకి వచ్చేసరికి ఇది పక్కకు పెట్టేశారు అరే ఇలా అయింది ఏంటి అని కలిసిలో మళ్ళీ ఒక వన్ ఇయర్ చేసాం అవును మీరు తిరిగి వచ్చినప్పుడు అయితే వెల్కమ్ తీసుకున్నారు మిమ్మల్ని తీసుకున్నారు మళ్ళీ వన్ ఇయర్ చేసిన తర్వాత అప్పుడు ఇంకా మైండ్లో డబ్బు అని మళ్ళీ ట్వెల్ లోని మళ్ళీ ఇటు వచ్చాయి ఇక్కడ మళ్ళీ డబ్బు కోసం వచ్చా బట్ లోపల మాత్రం ఇది కాదు ఇది కాదని నన్ను వేధిస్తుంది అనమాట మళ్ళీ బయటకు వచ్చాను ఆ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ మిడ్లో బయటకు వచ్చామండి అప్పటి నుంచి అరాకొర అరాకొర కొర అప్పటి నుంచి స్ట్రగుల్ స్టార్ట్ అయింది ఆ ఫిఫ్టీన్ మిడ్లో నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు ఆ ఫోర్ ఇయర్స్ ఇటు లేక అటు లేక ఆ ఫోర్ ఇయర్స్ బాగా స్ట్రగుల్ అయ్యాను అది మేజర్ నా కెరియర్లోనే వెరీ బ్యాడ్ పీరియడ్ అంటే తినడానికి ఉండడం వేరు అది వేరు బట్ మైండ్ బిజీగా ఉండడం మెయిన్ ఇంపార్టెంట్ అవును మైండ్ బిజీ అసలు ఎక్కడ ఎటు ఒక కదా లోపల పొద్దున గంటలు స్టాఫ్ వచ్చారా పొద్దున పన్నెండు గంటల వరకు ఈ షూటింగ్ మధ్యాహ్నం ఆ షూటింగ్ దుబాయ్ ఇటు ఆస్ట్రేలియా ఇవి అన్నింటిలో ఈ స్కిట్ల బిజీ ఉంటుంది మీరు ఇందాక అడిగారు స్కిట్లు మినిమం ఒక స్కిట్ రాయడానికి రెండు రోజులు పట్టేదండి ఎవరు రాస్తారు నేను నా టీమ్ మెంబర్స్ ఒక ఎవరైనా ఒక రైటర్ అంటే మనకు సింక్లో ఉన్న మెయిన్ మెయిన్

ఓ ఇలా వచ్చాడు మిడ్లో గొడవ జరిగింది లాస్ట్లో ఆ పడి సారీ చెప్పాడు ఓ స్టార్ట్ ఓ మిడ్ ఎండు ఏం చేయొచ్చు దీనికి అలా స్కిటర్ రాయడమే అలా టీమ్ అంతా రాయడం ఆలోచన ఎక్కడ పాయింట్ వస్తుంటుంది అది టైమింగ్ ఎడిటింగ్లో అసలు అంటే మా టైంలో అయితే ఎడిటింగ్ సెన్స్ లేకుండానే దింపేసేవాళ్ళం అండి ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు నా ధనరాజు కానీ నేను కానీ అప్పుడు రాఘవ్ గారు కానీ చంద్ర కానీ అంటే అప్పుడు ఇప్పుడంటే పాపం వాళ్ళు జబర్దస్త్ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఏమైంది అంటే కొన్ని వేల పాయింట్లు టచ్ చేశారండి అవును ఎన్ని స్కిట్లు అవి ఉంటాయి కొన్ని వేల స్కిట్లయి ఉంటాయి వేల పాయింట్లు టచ్ చేశారు ఇంకేం చేయాలి అర్థం కావాలి అవును అప్పుడు మేము కొత్త కాబట్టి మాకు అన్ని కొత్తయే ఆల్ పాయింట్స్ ఇప్పుడు అత్తాకోడళ్ళు ఓ వంద పాయింట్లు ఉంటాయి అప్పుడు మాకు అవన్నీ కొత్త ఇప్పుడు కోడలు చేయమంటే ఏది చేసినా కూడా ఆల్రెడీ చేసినట్టే ఉంటుంది సో అట్లా మాకు చాలా పాయింట్స్ దొరికాయి ఇప్పుడు చంద్ర మొత్తం ఫ్యామిలీస్ మీదకి వెళ్ళిపోయేవాడు నేను అన్నీ కొంచెం టిప్పికల్గా ఉండాలి అని నేను ఈ కొంచెం కొత్తగా ఏదో చేసేవాడిని ధనరాజ్ ఇంకో అట్లా ఎవరి కేటగిరీ వాళ్ళకు ఉండేది సో అప్పుడు పోటా పోటీ బాగా చేసాము సో ఆ ఫిఫ్టీన్ నుంచి బయటకు వచ్చాక అంత మంచి రెమ్యురేషన్స్ కానీ ఈవెంట్స్ కానీ మీకు ఈవెంట్స్ ద్వారా మంచి ఆర్టిస్టులకు మంచి ఆదాయం ఉంటుంది చాలా బాగుంటుంది అదే కదా సో అటు ఇటు మిస్ అయ్యి ఈ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వరకు నేను దాదాపు మీరు ఎక్స్పెక్ట్ చేయలేని అమౌంట్ మిస్ అయిపోయాను మిస్ అయిపోయాను సో లోపల అది ఉంటుంది అది బాధ అనమాట తిండికి బాధ కాదు అనవసరంగా దాంట్లోంచి బయటకు వచ్చావు ఇప్పుడు ఇంత పోయింది ఇప్పుడు ఇది లేదు అది లేదు ఇప్పుడు మన బతుకులకి వచ్చిన నేపథ్యానికి అది చాలా పెద్ద అమౌంట్ దాన్ని మిస్ అయిపోయామే తప్పు చేసామా ఒప్పు చేసామా అనవసరంగా సినిమా సినిమా సినిమాని ఓ పెద్ద బిల్డప్ ఇచ్చుకొని బయటకు వచ్చావు ఇక్కడ ఇది లేదు అక్కడ అంత సాలిడ్ అమౌంట్ మిస్ అయిపోయి ఏంట్రా తప్పు అనే గిల్ట్ ఒకటి ఉంటుంది చూసారా ఆ గిల్ట్ ఎక్కువ పోయా అనమాట అవును లక్షల సంపాదన వదులుకోవడం అంటే ఈజీ విషయం కాదు కాదు అండ్ ఇప్పుడు పొద్దున్న లేవగానే ఇంకొకటండి బిజీ పర్ ఉన్నారు స్వప్న గారు అంటే మీరు ఇంకా మిమ్మల్ని కట్టేసినా కూడా మీరు ఆగలేరు ఎందుకంటే మనకి అంత ఉంది అంత పని చేసేవాళ్ళు పొద్దున్న లేవగానే మనం ఏం పని లేదంటే ఎలా ఉంటుంది అదే బిగ్గెస్ట్ కామెడీ స్కిట్ లా ఉంటుంది అంతే అది దానంత నరకం ఉండదు పొద్దున లేవగానే ఆ స్కిట్ షూటింగ్ అట్ట ఇట ఇట మైండ్ అలా పరిగె పెట్టే మైండ్కి ఏమీ లేదంటే అది దానంత నరకం ఇంకోటి ఉండదు అలా ఒక మూడు సంవత్సరాలు ఫేస్ చేసిన తర్వాత ఆ ఫ్రస్ట్ రేంజ్లోంచి వచ్చిన ఐడియానే బలగం బలగం అంటే ఇన్ని రాసాము నేను చాలా సినిమాలకు అంటే చాలా సినిమాలు కాదండి నా ఫ్రెండ్స్ డైరెక్ట్ చేస్తామంటే వాళ్ళకు నేను సబ్జెక్ట్లో కూర్చునేవాడిని కామెడీ ట్రాక్స్ రాసి ఇచ్చేవాడిని అండ్ సినిమాలో మేము కామెడీ సినిమా షూటింగ్ చేస్తూ ఉంటే ఏదైనా మనం ఇంప్రూవ్ చేసిన పంచ్ ఉంటుంది అది స్క్రీన్లో చూస్తే పేలింది అంటే నేను నాకు ఆలోచించే ఉంది ఇప్పుడు స్కిట్లు నేను ఆల్మోస్ట్ ఒక వంద స్కిట్లు రాసా వర్కౌట్ అయినా చాలా అంటే నా ఆలోచన నుంచి పుట్టినాయి కదా సో నాకు నేను ఎందుకు చేసుకోకూడదు అంటే ఇప్పుడు ఒక అవకాశం ఒకరు ఇస్తారు డెఫినెట్లీ అందరు ఇస్తేనే ఇక్కడ దాకా వచ్చాను బట్ ఇప్పుడు ఇంత మనకు ఒక నాలెడ్జ్ వచ్చిన తర్వాత కూడా వెయిట్ చేయడం ఎందుకు అనేది ఆ మూడు సంవత్సరాలు వచ్చిన ఇది అక్కడ సరే నన్ను నేనే నేనే హీరోగా చేసుకుందాం నేనే రాసుకుందాం నాకు ఒక కథ రాసుకుందాం నన్నే ఇలా ప్రజెంట్ చేసుకుంటే దాన్ని చూసి వేషాలు వస్తాయి మళ్ళీ అనే దాంట్లో నేనే ఒక పాయింట్ అనుకుందామని స్టార్ట్ చేసిన జర్నీ ఒక మూడు నాలుగు పాయింట్లు అనుకుని అవన్నీ రెగ్యులర్గా ఉన్నాయి ఇలా అయితే నన్ను ఎందుకు చూస్తారు చాలామంది అలా వస్తున్నారు కదా నన్ను చూడాలంటే మళ్ళీ నేను కొంచెం బ్యాక్వర్డ్ అయ్యి ఉన్నాను ఇప్పుడు నన్ను కొత్తగా చూడాలి కంప్లీట్ ఆపోజిట్గా చూడాలి అది ఏం చేయొచ్చు చాలా సాహసోపేతమైన అలా అలా ఏం చేయొచ్చు అన్న పుట్టినప్పుడు తాటే ఒక చావులో ఎలా ఉంటుంది అంటే నేను మన మా నాన్న జరిగిన మా నాన్న జరిగిపోయినప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ ఫనీగా చూసాను ముందు ఎమోషన్ కాదు అది ముందు ఫనీగా చూసాను అంటే ఇప్పుడు తెలంగాణలో ఏంటంటే చేదునూరు అని ఉంటుంది అంటే చుట్టం చూపు వాడు వచ్చినప్పుడు చిన్న బా వాళ్ళని ఓదార్చి ఓదార్చిన తర్వాత చేదునూరు అనేది ఉంటుంది అంటే ఇంత మందు తీసుకొచ్చి ఇంత చికెన్ మటన్ తీసుకొచ్చి వంతుగా నీకు ఒక భరోసా ఇచ్చి నీ బాధని తొలగించి ఈ వచ్చిన వాళ్ళు ఇస్తారు స్తారు అంటే ఆచారం ఏంటంటే అండి ఇప్పుడు నేనున్నాను నాకు ఒక మా ఇంట్లో ఎవరో చేదు జరిగింది ఎవరు చనిపోయి చేదు జరిగింది మా బావను మా మామయ్యను బావ మరి వాడు వాడు వచ్చి నన్ను ఓదార్చి సరే బావ జరిగిపోయిందని జరిగిపోయిందని ఈ బాధను దూరం చేయాలి నాకు ఏదైతే ఆ మిస్సింగ్ ఫీల్ ఉందో దాన్ని దూరం చేయగల ఏం చేయాలి ఇంత మందో బిందో తీసుకొచ్చి గతకి రెండు గంటల సపోర్ట్ ఉండి కడుపు తినబెట్టి ఏం జరిగి ఏం కాదులే నేనున్నానులే అని నా సపోర్ట్ ఇచ్చే వెళ్ళే విధానం అనమాట అది కరెక్ట్ అవును సో అదొక ఆచారంగా వచ్చింది చేదునూరు అంటాం ఇప్పుడు పెద్ద ఫ్యామిలీ అనుకోండి ఇప్పుడు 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 బాంబేలో ఉంటారు ఒకరు బావంట ఆయన అక్కడ పది మంది ఉన్నారు ఇక్కడ చనిపోయింది కంపల్సరీ రావాలి వస్తారు ఈ ప్రక్రియ చేయాలి ఇప్పుడు పది మంది పా పది రోజులు ఉండలేరుగా రెండు రోజులు చేసి వెళ్ళిపోవాలి అవును సో ఆ పది మంది వీడు తాగాలి నేను తాగాలి తినాలి తాగాల్సిందేనా అంటే బాంబే నుంచి వచ్చేటండి పాప అంతే కదా ఆ బావ జరిగిందని ఏదో ఆయన తృప్తిగా చేసి నేను ఒక ముక్కు నాన్న తినపోతే ఆడేమనుకుంటాడు ఫీల్ అవుతాడు కాబట్టి చేయాలి కంపల్ సో ఈ ప్రాసెస్ మా నాన్న జరిగి జరిగింది అన్నమాట మా పెద్ద కుటుంబం మా అమ్మకి నేను తొమ్మిదో వాడిని మా పెదనాన్నల ఆరుగురు మా మేనతలు ముగ్గురు ఆహా సో మా ప్రతి పెద్ద ఫ్యామిలీ మినిమం పది మంది ఏడు మంది ఎనిమిది మంది అందరూ వచ్చి రెండు వందల మంది మా కజిన్స్ ఉంటారు అన్నయ్యలు వదినలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసి ఏమైపోయిందంటే ఆ పదకొండు రోజులు మా నాన్నది చనిపోయిన నెక్స్ట్ డే నుంచి మార్నింగ్ ఒక సెటప్ లెవెన్ ఓ క్లాక్ ఒక సెటప్ వన్ ఓ క్లాక్ ఒక తప్పదు దీనిలో ఏం జరుగుద్ది ఇప్పుడు ఇప్పుడు నేనున్నాను మీరు వచ్చారు రాగానే సరే బాబు ఇలా జరిగిందంటే సరే తగ్గు కూర్చో తాగదు అంటే కాదు కదా మీరు అడుగుతారు ఎలా జరిగింది బావా ఏంటంటే నేను చెప్పాలి నేను ఎలా ఉన్నట్టు ఎప్పు చూస్తూ అని ఏడవాలి ఓకే అయిపోయింది ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ ఇంకొకటి వచ్చాడు వానికి కూడా సేమ్ ఏడవాలిగా రాగానే రాబో కూర్చోండి వాడు మళ్ళీ చూసేవాడు ఒక కంటనీరు కూడా పెట్టలేదాడు రాగానే తాగి అని వాడని అని అని కోసం మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఏమైందంటే నాని లేదు అన్నీ అంటే నాకు కళ్ళ ముందు ఎలా జరుగుతుందంటే వస్తున్నారు తాగుతున్నారు ఏడుస్తున్నారు తింటున్నారు పంటున్నారు ఏడుస్తున్నారు ఏంది అది అప్పుడు నా చిన్న వయసు నైంటీ నైన్లో మా నాన్న చనిపోయినప్పుడు ఆ వయసులో నాకు అది అనిపించింది మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారా బాధపడుతున్నారు ఎంజాయ్ చేస్తున్నారనేది ఒకటి ఉంది ఎప్పుడో చూసినది అది ఇక్కడికి షిఫ్ట్ అయింది అనమాట ఎలాంటి కథ చేయొచ్చు అదే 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 అన్నప్పుడు మా ఫ్రెండ్ ఎక్కడో మా ఫ్రెండ్ ప్రదీప్ అద్వైతం అని ఇప్పుడు నెక్స్ట్ వైజయంతి మూవీస్లో పెద్ద సినిమా చేస్తున్నాడు సో నాకు బెస్ట్ ఫ్రెండ్ అనమాట సో తాను ఏంటంటే ఒకసారి టెన్ డేస్ కనిపించలా మళ్ళీ వస్తే డాలింగ్ ఎక్కడికి వెళ్ళామంటే ఇట్లా మా పెద్దనాన్న చనిపోయాడు రా గమ్మతుంటుంది మన తెలంగాణలోని మా తాగుడు గోల వెళ్ళి ఏడుపు అని అన్నాడు అది స్ట్రైక్ అది స్ట్రైక్ ఏదో బాగుంది కదా అని ఒకసారి ఈవెంట్కి వెళ్తే మన నాన్నది ఇంత జరిగింది కదా ఫన్నీ ఇక్కడ